Praise the Lord. అందరూ బాగున్నారు కదా? ఈ మధ్యకాలం రెండు వర్తమానాలు మీ ముందు పెట్టడం జరిగింది. ఒకటి సృష్టిలో క్రిస్మస్ అని, రెండవది మరొక కోణంలో అదే సృష్టిలో క్రిస్మస్ అని అదే రెఫరెన్స్తో పెట్టడం జరిగింది కదా. చాలామంది కూడా ఆ యొక్క వాక్యం విన్నారు, అనేక మంది స్పందించడం జరిగింది, చాలా సంతోషం. అలాగే ఈరోజు మరొక కోణంలో మరొక క్రొత్త క్రిస్మస్ మీ మధ్యలోకి తీసుకొస్తున్నాను. అదేంటంటే టైటిల్ ఏంటంటే ఆదాము హవ్వల క్రిస్మస్. ఆదాము హవ్వల క్రిస్మస్ అనగానే యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం వాడు కదా, ఆదాము హవ్వల క్రిస్మస్ ఏంటి అనే ఆలోచన కూడా మనకు వస్తుంది. కానీ ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం వాడు కాదు. ఎందుకంటే యోహాను ఎనిమిది యాభై ఎనిమిదిలో అంటాడు, నేను అబ్రహాం కంటే ముందున్నవాడిని అంటాడు. అబ్రహాం ఎప్పుడు పాత నిబంధన కాలంలో మనం చూస్తే ఆది కాండంలో చూస్తాం. అలాగే ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పైలో మనం చూస్తే సామెతల గ్రంథంలో సృష్టి మొదలుకొని నేను అక్కడ ఉన్నానంటాడు. భూమి అక్క సృష్టి కాకమునిపే ఉన్నానంటాడు ప్రభు. అందుకని దేవుడు ముందుగా ఉన్నాడు కాబట్టి యేసు ప్రభు వారు ఆదాము హవ్వలకు కూడా క్రిస్మస్ ఇచ్చాడని నేను చెప్పబోతున్నాను. దాంట్లో ఎక్కడ నెగిటివ్ థాట్స్లో చూడొద్దు, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా ప్రేమతో ప్రార్థనపూర్వకం చూడండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఆ యొక్క వాక్యము ఆత్మీయంగా నడిపించబడుతున్నట్లుగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి కూడా అందించండి. మీకు ఇంకా ఏదన్నా వర్తమానాలు కావాలి నా ద్వారా అనుకుంటే మీ క్రిస్మస్లో తప్పకుండా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. బైబిల్లోకి వెళదాం. ఆది కాండము మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము మనం చదువుకుందాం. దేవుడైన యెహోవా ఆదమునకును అతని భార్యకును చర్మపు చొక్కాలను చేయించి వారికి తొడిగించెను అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ చూస్తే దేవుడైన యెహోవా ఏం చేశాడు? ఆదామునకు అతని భార్యకు చర్మపు చొక్కాయలను చేయించి అనే మాట మనం చూస్తాం. చర్మపు చొక్కాయలు చేయించి తొడిగించాడు అని అంటే వాస్తవానికి వాళ్ళకి ఎందుకు అలా చేయించడం జరిగింది అని మనం చూడగలిగితే బైబిల్లో నుంచి స్పష్టంగా దేవుడు సృష్టి చేసినప్పుడు ఒక అద్భుతమైన విషయం చేశాడు. ఏంటి ఆ సృష్టి అంటే, సృష్టి అంతా అయిపోయిన తర్వాత ఆరో దినమున నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అని చెప్పి ఆదికాండం రెండు ఏళ్ళలో మనం చూస్తాం. ఆ తర్వాత రెండు పదిహేడులోకి వచ్చేసరికల్లా దేవుడు అంటాడు, అన్ని ఏదైనా తోటలో అన్ని కూడా ఫలాలు తినొచ్చు, కానీ అక్కడ ఒకటి ఉంది, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలం మాత్రం తినొద్దు, తినేది నిత్యంగా చచ్చదువు అనే మాట. వాస్తవానికి ఆ తర్వాత ఈ రెండు అప్పటికి ఇంకా హవ్వ పుట్టలేదు, ఇంకా భూమి మీదకి రాలేదు. దేవుడు ఏం చేస్తాడంటే రెండు ఇరవై ఒకటిలో గాఢ నిద్ర ఆదాములకు కలుగజేసి తన ప్రకట ఎముకల్లో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చి ఆ ఎముకను స్త్రీనిగా నిర్మించాడు. అక్కడి నుంచి హవ్వ స్టార్ట్ అయింది. ఇక్కడ వరకు మనకు తెలుసు. మూడో అధ్యాయంకి వచ్చేసరికల్లా చెట్టు దగ్గరకు వచ్చేసరికల్లా ఆ సర్పము హవ్వను అట్రాక్ట్ చేయటం, మాట్లాడటం జరిగింది. నువ్వు ఈ పండు తింటే దేవత అవుతావు అని అనగానే ఆకర్షితురాలైపోయి తను కూడా పండు తినటం జరిగింది. ఆ తరువాత ఆరో వచనంలోకి వచ్చేసరికి తన భర్తనే ఆదాము కూడా ఇవ్వడం జరిగింది. ఇద్దరు కలిసి తినటం అక్కడ వరకు మనకు తెలిసిన మాట. వెంటనే వారి అప్పటి వరకు వారి శరీరం అంతా కూడా నిజంగా దిగంబరులే అయినప్పటికీ కూడా దిగంబరులుగా ఉన్నామన్న ఆలోచన వారికి లేనంత పరిశుద్ధులు. అయితే ఇవి ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించారో, బైబిల్ ప్రకారంగా యోహాను మొదటి పత్రికలో మనం చూస్తాం కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించారో వారిలో పాపం అనేది బయలుదేరింది. బయలుదేరింది కాబట్టి వారు చూస్తున్న దృశ్య రూపముగా ఉన్న దిగంబరత్వం చూసేసరికల్లా సిగ్గుగా అనిపించి ఇద్దరు కలిసి అంజూరపు ఆకులు చుట్టుకుంటారు. అంటే వారు సొంతగా దిగంబరత్వం కప్పుకోవటం అనేది స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు వెంటనే చెట్టు చాటుకు వెళ్ళిపోవటం మనకు జరిగింది, మనకు తెలుసు. ఆ తర్వాత దేవుడు వస్తారు. వచ్చిన తర్వాత చల్లపోటునొచ్చి ఆదామా ఎక్కడున్నావు నువ్వు అంటే అప్పుడు చెట్టు చాటును ఉన్నాను అని చెప్తాడు. అంటే వారు ఏ తప్పు చేస్తారో బయటికి వారు మాటలు చెప్పేస్తున్నారు. వారు చాటుగా ఉండటం ఒక తప్పు, రెండవదేమో ఆ చెట్టు చాటును ఉన్నానని చెప్పటంలోనే వారి యొక్క పాపాన్ని వారు బయట పెట్టేసుకుంటున్నారు. అయితే వెంటనే ఏంటి నేను తినొద్దని చెప్పిన పండు తిన్నావా అంటే, తిన్నాను ప్రభువా, తప్పు అయిపోయిందా అని అడగొచ్చు కదా. అడగకుండా ఆదామేమంటున్నాడు, నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే అంటే ఇప్పుడు స్త్రీ మీద పెడుతున్నాడు అనుకుంటారు చాలామంది. కాదు కాదు, నీవు నాకు ఇచ్చావు అంటే నీవే తప్పుటోడు అంటూ దేవుడి మీద. రెండోది ఈ స్త్రీయే అంటే రెండోది ఈవిడు తప్పు చేసింది, మీ ఇద్దరు తప్పు చేశారు కాబట్టి నేను తిన్నాను అన్నట్టుగా ఇద్దరి మీద నెపం మోపాడు. అర్థమవుతుందా? తర్వాత ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు దేవుడు. వెళ్ళి ఎందుకు ఇలా చేస్తావు అవ్వ అంటే, సర్పము నన్ను మోసపుచ్చిందా దీన్ని తింటిని అని అంటుంది. ఎవరు? హవ్వ. సర్పం మోసపుచ్చితే మా తినను తినటం ఏంటి? వాస్తవానికి సర్పం గురించి చెప్పకుండా ఏమనాలి? ప్రభు క్షమించండి తప్పైపోయింది అనొచ్చుగా, అనలేదు. అక్కడ రెండోది అయిపోయింది. వెంటనే సర్పం దగ్గర దేవుడు వెళ్ళి శపించడం అంతా తెలుసు మనకి కదా. అయిపోయిన తర్వాత అంజూరపు ఆకులు వారి సొంత నిర్ణయాలతో వాటిని కప్పుకుంటూ వచ్చారు. అంజూరం గురించి బైబిల్లో చాలా విలువైన సమాచారం ఉంది. అంటే ఎంత విలువైన సమాచారం ఉన్నా ఈరోజు నేను నేను రక్షించబడటానికి నాకు వాక్యం అంతా తెలిసినప్పటికీ కూడా, వాక్య ప్రకారం నేను ఉంటున్నానని చెప్పుకున్నప్పుడు కూడా నేను నీతిమంతుడు కాలేను. అర్థమవుతుందా? నా సొంతగా నేను నీతిమంతుడు అవ్వాలంటే అవ్వలేను. అంటే నేను సొంతగా పరిశుద్ధం అవ్వాలంటే అవ్వలేను. నేను దిగంబరత్వం కప్పుకుంటానికి నా ప్రయత్నం ఎన్ని చేయొచ్చు. దిగంబరత్వం అనే మాటకు అర్థం ఏంటో చెప్పమన్నారా? ఒక పాపపు జీవితమే దిగంబరత్వం సాదృశ్యం. నీ దిగంబరత్వం కప్పుకోవడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది కప్పబడదు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించను అని ఉంది ఇరవై ఒకటో వచనంలో మూడో అధ్యాయం మన మూలవాక్యం. ఇప్పుడు చర్మపు చొక్కాయలు, చర్మం అంటే ఒక చెట్లకు, ఒక రాళ్లకు, ఒక కొండలకు, లేకపోతే ఒక వస్తువులకు ఉండదు. చర్మం అంటే దేంటి? ఒక జీవము కలిగినదే కదా. జీవము కలిగినదే అంటే వాస్తవానికి చర్మము చొక్కాయలు తొలగించక ముందు ఆ జీవము కలిగి ఉండి ఉంటుంది. దాన్ని ఏం చేసి ఉండాలి? బలి ఇచ్చి ఉండాలి. బలిస్తేనే కదా చర్మపు చొక్కాయలు చేయగలిది. బలి గురించి చెప్పాలంటే ప్రత్యక్ష గుడారము ప్రారంభ సమయంలో ఎక్కువగా ఈ మాటలు మనం చూస్తాం. ఇంచుమించుగా లేవీయకాండ ఒకటో అధ్యాయంలో మనం చూస్తే కనపడుతుంది. బలుల్లో రెండు రకాలు ఉన్నాయి.
ఒకటి ఇష్టపూర్వకంగా ఇచ్చేది, వాలంటీర్గా ఇచ్చేవి. రెండవది ఖచ్చితంగా ఇచ్చేవి. ఇష్టపూర్వకంగా ఇచ్చే బలుల్లో ఒకటి దహన బలి, రెండు నైవేద్య బలి, మూడు సమాధాన బలి. వాస్తవానికి ఇక్కడ మీరు గమనించగలిగితే దహన బలి అనే ఆ మాటల్లో కూడా మనం చూడగలిగితే వారికి కలిగి ఉన్న ఆ తెలియక తప్పు చేస్తే, సడన్గా పొరపాటుగా తప్పు చేస్తే దాని నిమిత్తం ఇచ్చే బలి. రెండవది నైవేద్య బలి అంటారు. నైవేద్య బలి అంటే సమాధానం గురించి, శాంతి గురించి, కృతజ్ఞతగా ఇచ్చేది. వాస్తవానికి కింద సమాధాన బలి ఉంది, ఆ సమాధాన బలిలో కూడా అంతే, శాంతిగా ఉండి అందరూ కలిసి ఏకత్వం కలిగి ఉండే దానికోసం మాట్లాడుతున్న బలు. ఇవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు ఖచ్చితంగా ఇచ్చే బలి రెండవది. ఫస్ట్ ఏమో ఇష్టపూర్వ ఇచ్చేది, తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ఇచ్చే బలి ఏంటి అంటే వాస్తవానికి ఇచ్చే ఖచ్చితంగా ఇచ్చే బలి పాప పరిహారార్థ అపరాధ పరిహారార్థ బలులు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అవి ఎందుకు ఇవ్వాలంటే మనిషి చేసిన పొరపాటుకి ఆ పొరపాటు దేవుడు వాక్య ప్రకారంగా ఆదికాండం ఐదు ఒకటిలో దేవుడు పోలికగా ఆదామును చేశాడు. కాబట్టి దేవుని పోలికలో ఉన్న మానవుణ్ణి ఆయన పోలిక నశింప చేయకుండా ఉండటం నిమిత్తము ఆయన ప్లేస్ని ఇక్కడ ఏం చేయాల్సి వచ్చిందంటే ప్రత్యక్ష గుడారంలో మనం చూడగలిగితే బలిపీఠంలో బలుల గురించి ఉంది. అందుకే లేవి కాండంలో మనం మొదటి అధ్యాయంలో మనం చూడగలిగితే ఇప్పుడు దహన బలి సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ముందు అది చదువుతాను. మొదటి అధ్యాయము ఏం తీసుకురావాలి దహన బలి రూపంగా రెండు మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను వినండి. నీవు ఇశ్రాయేలు తిట్లనుము, మీలో ఎవరైనాను యెహోవాకు బలి అర్పించినప్పుడు గోలు మందల్లో నుండి కానీ గొర్రెల మందల్లో నుండి కానీ మేకల మందల్లో నుండి కానీ దాన్ని తీసుకుని రావలెను. అతను దహన బలి రూపముగా అర్పించినది గోవులోనిదైన యెడల నిర్దోషమైన మగదానిని తీసుకుని రావలెను. తాను యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు దాన్ని తీసుకుని రావలెను. అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యి ఉంచవలెను. అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం కలిగినట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా నా మాటలు అర్థం చేసుకోవాలి. గోవుల్లో కావచ్చు, గొర్రెల్లో కావచ్చు, మేకల్లో కావచ్చు తీసుకొని రావాలి దహన బలి కోసం. తీసుకొచ్చిన తర్వాత నిర్దోషమైన మొగదానిని, నిర్దోషము అంటున్నాడు, దోషము లేకుండా, ఏ విధమైన కల్మషం లేకుండా తీసుకుని వచ్చిన తర్వాత దాని తల మీద ఏం చేయాలంటే చెయ్యి పెట్టాలి. చెయ్యి పెట్టిన తర్వాత అప్పుడు ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షము అంగీకరింపడు. ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన వాడు దాని మీద తల మీద చెయ్యి పెట్టి దాని బలి అర్పిస్తున్నప్పుడు జరిగేది ఏంటో తెలుసా? ఈయన నిమిత్తం అది అర్పించబడుతుంది. వాస్తవానికి ఈయన పోలికల్లో, దేవుడి పోలికల్లో ఉన్న మానవుడు మానవుడిని నాశనం చేయకుండా పాపముల జీవితం మరణం ఆరు ఇరవై మూడు రోమపత్రిక ప్రకారంగా మనిషి నాశనం అవ్వాలి అక్కడ ఆదాము. కానీ ఆదాముని నశింప చేయకుండా, ఆదాము హవ్వ నశింప చేయకుండా ఆదాము హవ్వల ప్లేస్లో ఏం తీసుకొస్తున్నాడని చెప్తున్నాను? అక్కడ ఆ యొక్క పశువుని తీసుకొచ్చాడు. తన తల మీద చేయి పెడితే ఏమవుతుంది? వాస్తవానికి ఈ పాపము చేసినందువలన ఈ పాపం దానికి అప్పగించబడుతుంది. దాని ప్లేస్లో ఈ మానవుడు బతుకుతాడు. అది ఈ లేవి కాండంలో ప్రత్యక్ష గుడారము దగ్గర ప్రారంభించబడుతున్న ఆ సందర్భాల్లో ఉన్న సబ్జెక్టు.
అయితే ఆ తర్వాత ఇక్కడ కూడా ఇంకా వాటిలో చేయవలసిన కార్యము మేము చూస్తే ఆరో వచనంలో, అప్పుడు అతడు దహన బలి రూపమైన ఆ పశు చర్మను ఒలిచి, అర్థమైందా? పశు చర్మను ఒలిచి అని రాశాడు. పశు చర్మను ఒలిచి అనే మాట మనం ఒకసారి తీసుకోగలిగితే, ఇక్కడ దేవుడు ఈ ఆదాము హవ్వకి ఏం తొడిగించాడు? చర్మపు చొక్కాలు తొడిగించాడు. ఇప్పుడు పశు చర్మను ఒలిచి అంటే దేనికోసం పశు చర్మం ఉపయోగపడుతుందంటే, దిగంబరత్వాన్ని నాకు నేనుగా కప్పుకుంటే, లేకపోతే నాకు నేనుగా పాపం పోగొట్టుకుంటా అంటే ఎన్ని ప్రయత్నాలు చేసి, ఎంత డబ్బులు పెట్టినా, ఎన్ని చోట్లకు వెళ్ళినా నాకు నేను పాపాన్ని తీసివేసుకోలేను. దిగంబరత్వం పాపానికి సూచన. అయితే ఆ పాపమునకు కప్పడానికి పశు చర్మాన్ని తీసుకుని వచ్చాడు. పశు చర్మం తీసుకొచ్చాడంటే ఈయన చేసిన పాపానికి అది దహన బలి అవుతుంటే ఆ మనిషి అది చూసి, అరే నేను చేసిన తప్పుకి నేను చనిపోవాల్సిన స్థానంలో దీనిని చంపేస్తున్నానే అని చెప్పేసి పశ్చాత్తపడి ఇంకొకసారి తప్పు చేయకుండా ఉంటాడని చెప్పేసి ఆ తల మీద చేయి పెట్టి, అయ్యో నన్ను నిన్ను చంపుతున్నాను క్షమించు అన్నంత భావన తనలో తీసుకొచ్చి అది అతని నిమిత్తం అంగీకరించబడుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు పశు చర్మం ఇది కూడా దిగంబరతను కప్పడానికి, పాపాన్ని కప్పడానికి దేవుడే ఆ చర్మం పెట్టేశాడు, నెంబర్ వన్. కాబట్టి ఆరో వచనం ప్రకారంగా చర్మమును ఒలిచి, ఒలిచింది ఎందుకు అర్థమైంది కదా, దిగంబరత్వం కప్పడానికి. దిగంబరత్వం కప్పడం అంటే పాపాన్ని కప్పడానికి. నా సొంతగా నేను ఎన్ని కప్పుకున్నా కుదరదు. దేవుడే ఆ ప్లేస్ని ఆ దహన బలి రూపంగా ఉంటున్నప్పుడు ఏం చేశాడంటే చర్మపు చొక్కాయలను ఆదామునకు తొడిగించినట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు దిగంబరత్వం కప్పడానికి నెంబర్ వన్. నెంబర్ టూ, అవయవములు తీసి అన్నాను. అవయవములు అంటే అంతరంగము, ఆంత్రములు అంటారు వాటి. ఆంత్రములు అంటే అంతరంగపు స్వభావము. అంతరంగ స్వభావాన్ని కూడా నిజంగా తొలగించాలంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు తీసివేయలేరు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆంతరంగములో ఉన్న పాపము, రొమ్ములో ఉన్న పాపము హృదయానికి సాదృశ్యం. అందులో ఉన్నవి కూడా తీసివేయటం కోసం ఆంత్రములు అంటారు. అవయవాలు, అవయవాలు కూడా లోపల అవయవాలు కూడా భాగాలే. వీటి కోసం ఒక్క మాటలో చెప్పాలంటే వాటిని కూడా అవయవాలు కడిగి అంటున్నాడు. నీళ్లతో కడిగి. నీళ్లు అంటే ముప్పై రెండు రెండు ద్వితీయ దశకంలో వాక్యము, ఎఫెసీ ఐదు ఇరవైలో వాక్యమును ఉదక స్నానము అంటే నీళ్లు అనే దాన్ని వాక్యానికి పోల్చాడు. వాక్యము అనే వాటిలో మనం కూడా కడుక్కోమని గుర్తు చేస్తున్నాడు. అక్కడ నీళ్లతో కడగాలి. దేనికి సాదృశ్యంగా ఉందన్నాను నేను? అవయవాలంటే అంతరంగపు జీవితంలో ఆంత్రములు కడుక్కునే జీవితానికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు ఎనిమిదో వచనంలోకి వచ్చేసరికల్లా యాజకులైన అహరోను కుమారులు ఆ అవయములను అంటున్నాడు. ఆ అంతరంగంలో ఉన్న వాటిని క్లీన్ చేసుకోవాలి. తర్వాత రెండవది అంటే ఈ యొక్క పశు చర్మం ఒలిచిన తర్వాత అవి దేనికి ఉపయోగపడుతున్నాయో చెప్తున్నాను. రెండవది తలను కడగాలి. తల అంటే తలంపులకు సాదృశ్యం.
తలంపులు కడగబట్టడానికి ఆ పశువు బలైపోయింది. అంటే ఎప్పుడైతే పశువు బలైందో, నెంబర్ వన్ చర్మము దిగంబరతో కప్పింది. పశువు ఎప్పుడైతే బలైందో అవయవాలు అంతరంగంలో ఉన్న వాటిని క్లీన్ చేస్తానికి సాదృశ్యం ఉంది. ఎప్పుడైతే పశువు బలైందో తలను సపరేట్ చేయటం అంటే తల అనే దాంట్లో తలంపులు, నీకు ఎన్ని చెడ్డ తలంపులు వస్తున్నాయి కదా, ఆ తలంపులు కడగటాని కోసం అది బలైంది. తర్వాత మూడవ భాగం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇందులో నుంచే క్రొవ్వును అంటాడు. ఎనిమిదో వచనంలో క్రొవ్వును, లేవికాండం ఒకటి వచ్చి ఎనిమిదో వచనంలో క్రొవ్వు. క్రొవ్వు అంటే బలానికి సూచన. ఎందుకంటే క్రొవ్వు పట్టిన వాళ్ళు మంచి బలంగా ఉంటారు. యవ్వన కాలపు సాదృశ్యం. యవ్వన కాలం అంటే బలము కలిగిన ఆ పశువు, అర్థమైందా? అలాగే బలము కలిగిన పశువు అంటే దేని సాదృశ్యం అంటే నీ జీవితము బలముగా ఉండటం కోసం ఇహ సంబంధమైన బలానికి వాడే కదా, ఇది దాని ఆ పాప బలాన్ని తీసివేయడానికి ఆ యొక్క క్రొవ్వు ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా? తర్వాత ఇంకో మాట దీంట్లో చూస్తే తొమ్మిదో వచనంలో చూస్తే ఆంత్రమును కాళ్లను నీళ్లతో కలగను. నీళ్ళ కాళ్ళను అంటాడు. కాళ్ళు అంటే నడక. అంటే ఈ మనిషి నడుస్తున్న ఆ నడకను కడ కడగటానికి, క్లీన్ చేయడానికి, పాడు నడకను పోగొట్టడానికి, పాపపు నడకను పోగొట్టడానికి ఆ కాళ్ళు అంటే ఆ యొక్క చర్మం ఒలిచిన తర్వాత ఆ పశువు కాళ్ళను కడగాలి. ఆ పశువు కాళ్ళు ఈజు కూడా నడక. నడక అంటే నడత, నడత అంటే ప్రవర్తన. అందుకే ఇది బలి ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఆదాము కొరకు చర్మపు చొక్కాలు తొలగించాడు, అంతకుముందు బలి అయ్యింది. ఇంతవరకు మనం చెప్పుకున్న వాక్య ప్రకారంగా నీకు అర్థమైన భాష, నాకు అర్థమైన భాష, మీకు అర్థమైన భాష అని అనుకుంటున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా ఇవ్వాల్సిన బలులు కూడా పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలులు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇదే లేవీకాండంలో చూస్తే నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం మనం చూస్తాం. ఎవడైనా పాప పరిహారార్థ బలిగా అర్పించిన ఒక గొర్రెని తీసుకుని వచ్చినడలా నిర్దోషమైన దాన్ని తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలియగు ఆ పశువు తల మీద చెయ్యి ఉంచి దహన బలి పశువులను వధించు చోటను ఆ యాజకుడు వధించు చోటను పాప పరిహారార్థ బలియగు దాన్ని వధింపవలెను. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే స్పష్టంగా పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే మనిషి చేసిన పాపాన్ని బట్టి. దాని ప్లేస్ నిర్దోషమైన దాన్ని తీసుకొని రావాలి. ఇప్పుడు మీకు అర్థమయ్యే భాషలో ఇంతవరకు చెప్పాను అనుకుంటున్నాను. చర్మపు చొక్కాయలు ఎక్కడి నుంచి వచ్చినాయో, చర్మపు చొక్కాయలతో పాటు తన తల అంటే తలంపులు అని, తన కాళ్ళు అంటే నడక అని, తన ఆంత్రములు అయితే అవయవాలంటే అంతరంగ జీవితం గురించి మాట్లాడుతున్న మాటలని ఒక మాటలో చెప్పాలంటే ప్రతి అవయవానికి ఒక్కొక్క సాదృశ్యం మీకు జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఇప్పుడు మీకు కొంచెం క్లారిటీ చేస్తే నేను ముగింపులోకి వస్తున్నాను. ఇప్పుడు యేసు ప్రభు వారికి దీని పోలిక ఏంటి అని అంటే, ఇదే బలి గురించి మనం ఒక్కసారిగా వెళ్ళగలిగితే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం రాస్తాడు. యోహాను యేసు ప్రభువుని చూచి, ఇదిగో లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు. వాస్తవానికి ఆదాము కొరకు చనిపోయిన గొర్రె పిల్ల లేకపోతే పశువు ఏదైతే ఉన్నదో దాని వలన ఆదాము యొక్క దిగంబరతో కప్పటమే కాకుండా, తలని తలంపులు పోగొట్టడమే కాకుండా, ఆంతరముల అవయవాలను పోగొట్టడమే, అవయవంలో ఉన్న అంతరంగ జీవితం కడగటమే కాకుండా, నీ కాళ్ళ నడకను కడగటం కోసం అప్పుడే ఆ బలి అయిపోయటం స్టార్ట్ అయిపోయిన ఆ గొర్రె పిల్ల ప్రభుని యేసుక్రీస్తుకు సాదృశ్యం. అందుకనే ఇక్కడ చెప్తున్న మాట మీకు తర్వాత చదువుకుంటే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో కూడా ఇస్సాకు బలి అయ్యే ప్లేస్లో పొట్టేలు బలి అయిపోయింది. అప్పటి నుంచి సాదృశ్యంగా బలవుతున్న ప్రతి గొర్రె పిల్ల ఎవరి కోసం తెలుసా? ఒక మానవుడు బ్రతికించడానికి. మానవుడు ఎవరి పోలికలో ఉన్నాడు తెలుసా? దేవుని పోలికలో ఉన్నాడు. నీ పోలికలో నా పోలికలో దేవుడు ఉన్నాడు. కాబట్టి నిన్ను నన్ను నాశనం చేయకుండా ఉండటం కోసమే ఆదాము హవ్వలు కూడా పాడైపోయి వారి పాపల జీవితం మరణించి నరకంలోకి వెళ్లకుండా ఉండటం కోసమే ఆ రోజే ఆ రోజే వారికి చర్మపు చొక్కాయలను తొడిగించి పూర్తిగా యేసు ప్రభు రూపంలో ఉన్న గొర్రె పిల్లగా ముందు సాదృశ్యంగానే ఎంటర్ అయిపోయాడు. ఆ తర్వాత నిజంగా ఇంకో మాట మీకు చదివేసి ఈ వాక్యాన్ని ముగించడానికి ఇష్ట ఇష్టపడుతున్నాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ అధ్యాయం, క్షమించండి పదవ అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు వచనాలు, పది పదకొండు వచనాలు చదివిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. పదవ అధ్యాయం పది నుంచి, యేసు క్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించబడిన చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. పదకొండవ వచనం, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములకు ఎన్నటికని తీసివేయలేని ఆ బలులని మాటి మాటికి అర్పించుచూ ఉన్నాడు. పాత నిబంధన కాలం అంతా ఏంటి? పాపము తీసివెళ్ళి తీసివేయలేని ఆ బలులనే. అంటే ఈరోజు తప్పు చేశాను అనుకో నేను, ఆ రోజులు ఏం చేయాలి? నా కోసం ఒక బలి బలి అర్పించాలి, ఒక గొర్రె పిల్లను. రేపు తప్పు చేస్తే రేపు ఒక గొర్రె పిల్ల, మాటి మాటికి బలులు జరుగుతున్నాయి. అయితే పన్నెండు వచనంలో చూస్తే ఈయనైతే ఈయనంటే ప్రభువైన యేసుక్రీస్తు అయితే పాపం నిమిత్తము సదాకాలం నిలుచు ఒక్క బలి అర్పించి అప్పటి నుండి మన శత్రువులను తన పాదములకు పీఠ పీఠములుగా చేయబడే వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలం సంపూర్ణంగా చేసి ఉన్నాడు. అర్థమైందా? అందుకే నీకు ఈ వాక్యం అర్థమైతే ఒకే ఒక్క బలిగా యేసు ప్రభువారు ఆరు సాదృశ్య రూపంగా ఆదాము హవ్వల ఒంటి మీదకి ఆ పశువు రూపంలో వచ్చేసాడు. ఆ రోజే ఆదాము హవ్వల బ్రతకడానికి గల కారణం యేసు ప్రభు సాదృశ్యంగా ఉన్న గొర్రె పిల్ల, యేసు ప్రభు సాదృశ్యంగా ఉన్న ఆ చర్మపు చొక్కాయలు తొడిగించడం, యేసు ప్రభు సాదృశ్యంగా ఉన్న ఆ తల అనే భాగాన్ని కడగటం అంటే తలంపులు కడగటం, యేసు ప్రభు సాదృశ్యంగా ఉన్న కాళ్ళను కడగటం అంటే కాళ్ళు అంటే నడక నడక నడత ప్రవర్తన కడగటం. అయితే ఈరోజు నీ యొక్క నడక నడత ప్రవర్తన కడగటం కోసం యేసు ప్రభు ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు గొర్రెపిల్లగా వచ్చి ప్రపంచ యావత్ ఈ రోజు నేను ముందుగానే ఆదాక ఆది కాండంలోనే గొర్రె పిల్లగా వచ్చింది నేనే అని నిజమైన క్రిస్మస్ ఆదమ హవ్వలకి ప్రారంభించాడు. ఫైనల్గా ఒక మాట, కొరింథీ రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై ఐదవ వచనం, ఇందు విషయమై ఆదాము అను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయెను. తర్వాత కడపటి ఆదాము అంటే ప్రభువైన యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ, జీవింపచేయు ఆత్మ. ఆ రోజు ప్రాణిగా తన పాపం చేసిన ప్రాణిగా అయిపోయి క్లోజ్ అయిపోవాల్సిన ప్లేస్ని గొర్రె పిల్లని ఎంటర్ చేశాడు దేవుడు. గొర్రె పిల్లగా ఎంటర్ అయిన ఆది అతని యొక్క దిగంబరతను కప్పింది, కాళ్ళను కడిగింది, తలను కడిగింది, ఆంత్రమును కడిగింది. ఇప్పుడు చెప్తున్నాను, తల భాగం తలంపుల కోసం ముళ్ళ కిరీటం పెట్టుకోవడానికి వచ్చిన యేసు ప్రభు తలను కడగటం అని అర్థం.
ఆ రక్తము చేత నీ తలంపులు నువ్వు కూడా కడుక్కుంటే క్రిస్మస్ అదే. అలాగే ఆంత్రములోను అంతరంగాన్ని కడుక్కోవటం అంటే బల్లెపుల ప్రక్క పోటు పొడిపించుకున్నాడు యేసు ప్రభు. అందుకే ముందుగానే ఆ యొక్క అవయవాలను కడగటం జరిగింది, అంతరంగాన్ని కడగటం జరిగింది. అదే యేసు ప్రభు ఆ రోజే పొడిపించుకున్నారు. మూడవదిగా కాళ్లలో చీలను కొట్టుకున్నాడు. కాళ్ళను కడగటం అంటే ఏంటి తెలుసా? ఈ యొక్క గొర్రె, ఈ పశువు చర్మం తొలగించిన వాటికి కాళ్ళు అంటే కాళ్ళల్లో ఉన్న చీలను పొడిపించుకుని నీ నడక నా నడక బాగా చేయడానికి యేసు ప్రభు ఆ రోజే గుర్తు చేసేస్తున్నాడు. ఫైనల్గా ఈరోజు నీ తలంపులు, నీ యొక్క కాళ్ళు, నీ ఆంత్రములు, ఒక మాటలో నిన్ను కప్పడానికి, నీ పాపను కప్పడానికి చర్మము కాపుదలగా ఇచ్చాడు. అప్పుడు బయలుదేరి యేసు ప్రభు గొర్రె పొర్ల రూపంలో వచ్చాడు, పశు రూపంలో. ఈరోజు నీకు గుర్తు చేస్తున్నాడు, ఏనాడో నన్ను నిన్ను సంపూర్ణమైన క్రిస్మస్ ఇవ్వడానికి బయలుదేరొచ్చాడు. ఇప్పటికైనా రక్షించబడవా? రక్షించబడు ప్రియ సహోదర సహోదరుడా, దేవుని తిరుగు. Praise the Lord.